ఆర్టికల్ ఇరవై ఐదు ఆర్టికల్ ఇరవై ఐదు ఎక్కడ అక్కడ ఉంచండి వినయ్ నువ్వు ఏడి ఎక్కడ ఎక్కడో అక్కడ ఉంచున్నా నువ్వు చేయవలసింది కేసు పెట్టడం ఒకటే నువ్వు ఎందుకు మాట్లాడకూడదు నువ్వు చేయవలసింది కేసు పెట్టడమే వస్తే చంపేస్తారా వస్తే చంపేస్తారా మమ్మల్ని చంపేస్తారా వస్తారా మరి కేసు పెట్టమా కేసు పెట్టుకున్నాను గుడి దగ్గర ఉన్నాను చదువు కేసు పెట్టు కేసు పెట్టు కేసు పెట్టడం ధైర్యం లేదు ఎవరో వస్తారంట రమ్మనండి కేసు పెట్టండి వస్తారని చంపేస్తారా ఇద్దరు మమ్మల్ని చంపేస్తారా మమ్మల్ని ఏంటండి మేము మా దగ్గర

మిమ్మల్ని ఏమన్నా అన్నారా వేరే దేవుడిని ఎవరు మీరు వచ్చారు కాబట్టి ఇచ్చా మీరు వచ్చారు పాపడిచ్చా మీరు వచ్చారు కాబట్టి ఇచ్చాడు హైదరాబాద్ అంటేనే కదా அங்க <muchas>

పబ్లిక్స్ మీరు ఏదైనా చేయాలనుకుంటే కనుక చేశారు మా నాయనగారు అందరూ ఒక ఐదు నిమిషాలు ఓరుకు పడితే ఇక్కడ అంతా పర్మిషన్ ఉన్నదా లేదా అవసరమా లేదా అనేది

మాట్లాదు అదే పక్కన పెట్టేసి ఎవరు మాట్లాడదు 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 ఈ పెద్ద చాలా పెద్ద ప్రపంచంలో నువ్వు ఎక్కడెక్కడికో పో చేసుకుంటే ఏమైనా ఫోన్ అయినా నువ్వు చేసి ఆ చేసే వదిలేదు ఇలాంటి అయితే అప్పుడు ఆపలేదు తెలుసు తెలుసు కదా చిన్నగా స్టార్ట్ అయ్యి చాలా పెద్ద అది కూడా మీరు కాదు వాళ్ళు పెట్టాలి చెప్పాలి ఎస్సీ ఎస్టీ కేసులు ఇది వేరు

సర్లేదు పట్టలేదు ఏం చేస్తున్నాం అండి మేము గొడవలు పెట్టలేదు గొడవ సామాన్యం పాటించాలి అందరూ కూడా మేము పాటిస్తున్నాం అయ్యారు పాటిస్తాం ప్రశాంతంగా ఐదు నిమిషాలు వెళ్ళిపోతాం మేము వెళ్తే మారిపోతారని సార్ మేము సార్ సత్యనారాయణ గారు ఇప్పుడు మేము అదే సార్ సత్యనారాయణ గారు ప్రసాద్ గారు మీరు చూశారు కదా అంత విషయం మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ మనోళ్ళు మనోళ్ళు మనకి అంటే నేను కానీ నిలబడతాం వీడియో చేస్తాం అంటే గణవారం చేసాను సార్ మార్నింగ్ ఇప్పుడు ఈవినింగ్ రామ్వర్ కోర్ట్ సెంటర్ లో చేసుకుని వెళ్ళిపోదామని వచ్చాము ఒక అరగంట నలబడి వెళ్ళిపోదాం అనుకున్నాం హోల్డ్ చేయమంటారా హోల్డ్ చేయమంటారు సరే మేము హోల్డ్ చేస్తాం అండి మిమ్మల్ని గౌరవించి హోల్డ్ చేస్తాం యాక్చువల్లీ సార్ మేము పది నిమిషాలు వెళ్ళిపోతాం అండి వెళ్ళిపోతాం వెళ్ళిపోతుంది కావాల్సి ఐదింటికి వెళ్ళిపోదాం అనుకోండి గొడవ పెట్టి ఆపారు మమ్మల్ని అది ప్రాబ్లం వాళ్ళు క్రియేట్ చేశారు సార్